ఆంజనేయ స్వామితో మాట్లాడుతున్నారు, నాయన తపస్సు చేత సముద్రాన్ని దాటవచ్చు, తపశ్శక్తి చేత సముద్రాన్ని దాటవచ్చు. రెండేమిటి? సాగరోచ్ఛోషణేనచ, సాగరాన్ని నీటినంతా కూడా శోషింపజేసి ఇంకింపజేసి నడవచ్చు. లేదా సర్వదా ఇవన్నీ చేయడానికి సమర్థత కావాలి మనిషికి కనుక హనుమత్స్వామి అంటున్నారు, తప్పకుండా సముద్రాన్ని దాటేటువంటి ప్రయత్నం చేయాలంటే అప్పుడు ఆంజనేయ స్వామిని మళ్ళీ రామచంద్రమూర్తి రెండవసారి అడిగారట. ఏమని అడిగారంటే, అసలు రావణాసురుడి లంకా నగరంలో ఎన్ని దుర్గాలున్నాయి, ఎన్ని ద్వారాలున్నాయి, ఎన్ని ప్రాకారాలున్నాయి, ఎన్ని కోటలో అంతర్ద్వారాలున్నాయి, సైన్యమంతా ఎక్కడుంటారు, మూలబలం ఎక్కడుంటుంది, ఎక్కడ లంకలో ప్రవేశిస్తే రావణాసురుడిని తొందరగా జయించవచ్చు, అతని బలమేంటి, బలహీనత ఏమిటి, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకున్నట్ట. నీతి శాస్త్రవేత్త, రాజనీతి బాగా తెలిసినటువంటి మహాపండితుడైనటువంటి హనుమత్ స్వామి వెంటనే ఉన్న వివరాలన్నీ చెప్పారట. అప్పుడు రామచంద్రమూర్తి సుగ్రీవుడితో అంటున్నారు, అస్మిన్ ముహూర్తే సుగ్రీవ ప్రయాణో అభిరోచయే యుక్తో ముహూర్తో విజయ ప్రాప్తో మధ్యం దివాకర. అభిజిన్ ముహూర్తంలో కనుక సుగ్రీవ, అభిజిన్ ముహూర్తంలో కనుక మనం బయలుదేరితే దాన్ని జయాముహూర్తం అంటారు. భద్రాచలంలో రామచంద్రమూర్తి కళ్యాణం జరిగేది కూడా అభిజిన్ ముహూర్తమే, అభిజిన్న లగ్నం. అప్పుడు చిన్న చిన్నగా ఏదైనా తేడాలు ఉన్నప్పటికీ కూడా అభిజిన్ ముహూర్తంలో వివాహం చేసేయచ్చు అన్నారు. అది ఎప్పుడు మధ్యాహ్నం సమయం 11 నుంచి 12 మధ్యలో ఉండే సమయం. వెంటనే చెప్తున్నారు, మధ్యాహ్న సమయంలో అభిజిన్ ముహూర్తం ఉంది సుగ్రీవ, ఇది చాలా యుద్ధానికి చేసే ప్రయాణంలో ఇది చాలా ఉత్తమమైనటువంటి ముహూర్తం కనుక ఈ ముహూర్తంలో మనం బయలుదేరవచ్చు. అంటే రోజుకు 8 ముహూర్తాలు ఉంటాయి. 8 ముహూర్తాల్లో కూడా అభిజిన్ ముహూర్తం చాలా విశేషమైనది, శ్రేష్టమైనదిగా చెప్పబడ్డారు. కనుక లంక అనేది ఆగ్నేయ దిక్కులో కనబడుతోంది. లంక అటువంటి అంటే దక్షిణంగా లంక ఉన్నప్పటికీ కూడా ఆగ్నేయంగా అంటే వీళ్ళున్న కిష్కింధకి ఆగ్నేయంగా ఉంటుంది అది. కనుక కిష్కింధ నగరానికి ఆగ్నేయంగా ఉన్నటువంటి ఆ లంకా నగరం వైపు ప్రయాణం చేస్తూ అక్కడి అది ఆగ్నేయ దిక్కు ఉండటం వల్ల అక్కడి నుంచి దక్షిణ దిక్కుగా వెళ్ళాలి. సీతా శృత్వాభియానం తే ఆశాయేష్యతి జీవితే అని చెప్తున్నారు. సైన్యాన్ని సిద్ధంగా ఉంచండి సుగ్రీవుడికి రామచంద్రమూర్తి చెప్తున్నారు. ఆయన సీతాదేవి జీవించి ఉన్నది అనేటువంటి విషయం మనకి తెలియడం వల్ల మనము సీతా అన్వేషణ కోసం రావణాసురుని సంహరించడానికి మనం ప్రయత్నం చేస్తున్నామనే సమాచారం సీతాదేవికి చేరింది. సీతాదేవి క్షేమంగా ఉన్న సమాచారం మనకి చేరింది. కనుక ఉభయత్రా కూడా ఉత్సాహంగా ఉన్నాం. అటు సీతాదేవి ఆశగా ఎదురు చూస్తోంది, మనకి యుద్ధ ఉత్సాహం, ఎందుకంటే రావణాసురుడున్న ప్రదేశం తెలిసింది కనుక ఉత్సాహంగా యుద్ధానికి వెళుతున్నాం. కనుక ముహూర్తం నిర్ణయిస్తున్నారు రామచంద్రమూర్తి. జ్యోతిశాస్త్రంలో చాలా గొప్పవాట. ఉత్తర ఫల్గుని అద్య హస్తేన యోక్ష్యతే అభిప్రయాత సుగ్రీవ సర్వానేక సమావృత. ఈరోజు ఉత్తర ఫల్గుని నక్షత్రం నాయన, రేపు హస్తా నక్షత్రం ఉంది కనుక ఈ హస్తా నక్షత్రం అనేది సర్వసైన్యాన్ని సిద్ధం చేయడానికి ప్రయాణానికి చాలా మంచిది కనుక ఉత్తరా నక్షత్రంలో ప్రయాణం కనుక సంకల్పించి హస్తా నక్షత్రంలో ప్రయాణంలో బయలుదేరితే ఆ వెళ్ళేటువంటి వారికి, ప్రయాణం చేసేవాడికి జయం కలుగుతుందట. ఇది జ్యోతిష్శాస్త్రంలో అంటే యుద్ధానికి సంబంధించి, వేరే విషయాలకు కాదు. అన్నిటికీ పెళ్లికి పిడికి ఒక మంత్రం ఉండదు.
మనవాళ్ళు లోకంలో సరిగ్గా అర్థం చేసుకోకుండా రామాయణంలో కానీ ఇంకా వేరే చోట చెప్పిన ముహూర్తాలు అన్నిటికీ వాడుకుంటారు. యుద్ధానికి ముహూర్తం ఒకటి ఉంటుంది. యుద్ధానికి అమావాస్య చాలా మంచిదన్నారు. అమావాస్య మనం ఇతర విషయాలకు వాడం, యుద్ధానికి అమావాస్య చాలా గొప్పదన్నారు. కనుక ఇక్కడ చెప్తున్నారు, వెళ్ళేటప్పుడు నీలుడు అనేటువంటి వాడిని పిలిచాట రామచంద్రమూర్తి. నీలుడు అనేటువంటి వాడిని పిలిచిన ఆయన, నువ్వు సైన్యానికంతటికి కూడా ముందుగా వెళ్ళాలి. నువ్వు ముందు వెళ్ళేటప్పుడు ఏం చేయాలి? నిమ్నేషు వనదుర్గేషు వనేషు చ వనౌకసః అభిప్లుత్య అభిపత్యేయు పరేషాం నియతం బలం. ఇక్కడి నుంచి బయలుదేరినప్పుడు నువ్వు మాకంటే ముందుగా కొన్ని కిలోమీటర్ల ముందు ప్రయాణం చేయాలి, ముందుగా వెళ్ళాలి, వేగంగా వెళ్ళాలి. కొంత సైన్యం తీసుకొని వెళ్ళు. ఎప్పుడు కూడా శత్రువులు యుద్ధానికి వెళ్ళేటప్పుడు మధ్యలో శత్రువులు కొంతమంది గోతులు తవ్వుతారు, కందకాలు పెడతారు, ఏదో రకరకాలు పెట్టి ప్రమాదం చేస్తారు. కనుక దారిలో ఎక్కడా ఇబ్బంది లేకుండా మన కోటాను కోట్ల సైన్యం వచ్చేటప్పుడు వీళ్ళు ఒక్కసారి కదలటం మొదలు పెడితే మధ్యలో ఆగటం ఉండదు. ఎందుకంటే సైన్యాన్ని మధ్యలో ఆపడం చాలా కష్టం. ఒక 100 మంది ఉంటేనే తోసుకుంటూ వస్తారు. అట్లాంటిది కోటాను కోట్ల వానరులు కదా. కనుక ముందుగా ఎవరైనా వెళ్ళి బాగా దారి ఏర్పాటు చేసుకొని మధ్యలో ఉండే కందకాలు, పర్వతాలు, శత్రుస్థావరాలు, ఏదైనా యుద్ధ భయం ఉండే పరిస్థితులు ఇవన్నీ కూడా నువ్వు పరీక్షించుకుంటూ, అంటే మామూలుగా ఒక జెండా పెడతారు, సైన్యం కూడా చేసే పని అదే. ఎర్ర జెండా పచ్చ జెండా పట్టుకొని తిరుగుతారు. ఎర్ర జెండా వస్తే వెనక వాళ్ళు ఆగిపోమని, పచ్చ జెండా అంటే రైలుకు వేసినట్టే, ఇదంతా అదే పద్ధతి అన్నమాట. కనుక నువ్వు ముందు వెళ్ళి శత్రువుల్ని పరీక్షించు. ఇట్లా ఈ విధంగా శత్రువుల యొక్క దారి కనుక్కొని అందరికీ మన వానరులు కష్టపడకుండా సుఖంగా ప్రయాణం చేసే పరిస్థితి కావాలి. మధ్యలో ఎక్కడా కూడా నగరాల్లోకి వెళ్ళకూడదు, ఎవరిని కూడా మనం ఇబ్బంది పెట్టకూడదు. మన కార్యం కోసం మనం వెళుతూ ఇంకోటిని ఇబ్బంది పెట్టే పరిస్థితి చేయకూడదు. ఆ తర్వాత మధ్యలో చక్కగా ఆహారం దొరికే చోటు, నీళ్లు దొరికే చోటు చూడు. ఎందుకంటే మన వాళ్ళు కోటాను కోట్ల వానరులు ఉన్నారు, వీళ్ళందరికీ ఆహారం దొరకాలి, నిద్ర దొరకాలి. అంటే వీళ్ళు గంటసేపు పడుకున్నా కూడా శత్రువులు వచ్చి మీదకొచ్చి దూకేటట్టు కాకుండా అట్లా ఆనందకరమైన పరిస్థితులు కావాలి అన్నారు. ఉదయం చెప్పిన దాంట్లో చిన్న మార్పు ఏంటంటే, ఆంజనేయ స్వామి రామచంద్రమూర్తిని భుజం మీద పెట్టుకున్నాడు, అంగదుడు లక్ష్మణస్వామిని పెట్టుకున్నారు. సుగ్రీవుడని పొరపాటున చెప్పాను. సుగ్రీవుడు రాజు కదా, ఆయన ఎవరిని మోయడు. రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి మాత్రం రామచంద్రమూర్తిని హనుమత్స్వామి భుజం మీద ఎక్కించుకున్నాడు. ఇదంతా నడవలేదు వారు. అంగదుడు మాత్రం లక్ష్మణస్వామిని భుజం మీద పెట్టుకున్నాడు, యువరాజు కదా, ఆ యువరాజు ఈయనను మోస్తున్నాడు. రామభక్తుడైనటువంటి రామబంటు ఆంజనేయ స్వామి స్వయంగా రామచంద్రమూర్తినే వహిస్తున్నారు. సుగ్రీవుడు మధ్యలో నడుస్తున్నాడు. ఎప్పుడు కూడా రాజుగారు మధ్యలో ఉండాలి. మనం చెస్ ఆడేటప్పుడు కూడా రాజుని కాపాడుకుంటూ చెస్ ఆడతాం చూసారా, అట్లాగే ఆ రాజుగారైనటువంటి సుగ్రీవుడు క్షేమంగా మధ్యలో ఉంటున్నాడు. ఆయన పక్కన ఒక పక్కన లక్ష్మణస్వామి, ఒక పక్కన రామచంద్రమూర్తి ఉన్నారు.
ఇట్లా ఉంటుంటే సైన్యంలో నీలుడు ముందు వెళుతున్నట్ట. ఆ రకంగా శత్రుస్థావరాలను జాగ్రత్తగా చూస్తూ సముద్రం దగ్గర ఉండేటువంటి వేలావనం అనే ఒక తోట, ఏది ఆంజనేయ స్వామి మొట్టమొదటి సముద్ర లంఘనం చేసిన తర్వాత మొట్టమొదటి ఆగిన చోటుని వేలావనము అంటారు. అంటే అది ఒక పెద్ద విశ్రాంతి మందిరం లాంటిది, పెద్ద తోట, మంచిగా చల్లగా ఉండేటువంటి. అక్కడ సైన్యాన్నంతా కూడా ఆపేశారట సుగ్రీవుడు. ఇంకా ఇక్కడి నుంచి ముందుకెళ్ళొద్దు, సముద్రం ఏముంది, తొందరపడి ఎవరు సముద్రం దగ్గరికి వెళ్ళొద్దన్నారట. సుగ్రీవుడు చాలా మేధాసంపన్నుడండి. రామాయణంలో చాలా వివరంగా యుద్ధకాండలో ఉంటుంది. ఏమిటంటే సుగ్రీవుడు ఏం చేశాట, సముద్రం దగ్గర కొంత మిలిటరీని కాపలా పెట్టాట. ఎందుకంటే ఈ వానరులందరూ చపరిచిత్తులు కదా, వీళ్ళంతా వానర లక్షణం తమాషాగా ఉంటుంది, ఎవడైనా ముందుకు వెళ్ళిపోతాడేమో ప్రమాదంగా వెళుతుందని ఎవరు కూడా గీత గీసి దాటకూడదని చెప్పి అందరినీ అక్కడ ఉంచేసి ఆయన కొంత సైన్యాన్ని సముద్రానికి ఉంచాట. వెనక ఉండమన్నాట. వీళ్ళందరినీ ఎక్కడెక్కడ ఉండాలో కూడా హెచ్చరించాట సుగ్రీవుడు. మేము చెప్పిన చోటే మీరు ఉండాలి, మిమ్మల్ని ఎక్కడ ఉంచమని మేము ఉంచామంటే అక్కడే ఉండాలి, హద్దులు దాటి ఎవరు కూడా బయటికి వెళ్ళొద్దు. ఎందుకంటే రావణాసురుడు వాడి సైన్యమంతా కూడా రాక్షసులు మాయగా ఉంటారు కనుక మన ప్రధానమైనటువంటి ఎవరైతే నాయకులు ఉంటారో వీరులు ఉంటారో వాళ్ళని మాయం చేసే అవకాశం కూడా ఉంటుంది కనుక మేము చెప్పినట్టు వెళ్ళండి అని సైన్యానికి సర్వాధికారిగా సైన్యాధ్యక్షుడు నీలుడు అనేటువంటి వానరుడు రామచంద్రమూర్తి యొక్క సైన్యానికి అధ్యక్షుడు. ఇక్కడ రక్షణార్థంగా ఆ నీలుడు కింద అసిస్టెంట్గా మైందుడు ద్వివిదుడు అనేటువంటి ఇద్దరు వానరులను పెట్టారట. వీళ్ళిద్దరూ కూడా అంగరక్షకులుగా ఉన్నారు. నీలుడు ప్రధానమైనటువంటి సర్వసైన్యాధ్యక్షుడు, మైందుడు ద్వివిదుడు రెండు వైపులా ఉన్నారట. ఇట్లా నడుస్తోంది. సముద్రం దగ్గరికి చేరుకున్నారు. రావణాసురుడు ఎప్పుడైతే హనుమత్స్వామి లంకా దహనం చేసి వెళ్ళిపోయాడో అప్పుడు అత్యవసర సమావేశం ఏర్పాటు చేశాడు. ఇల్లు తగలబడింది కనుక అప్పుడు ఆలోచన వచ్చింది వాడికి. కొంపలు తగిలే వరకు కొంతమందికి, అంటే కొంప నాశనం అయ్యే వరకు కొంతమందికి కనువిప్పు కలగదు. అట్లా రావణాసురుడికి లంకంతా తగలబడిన తర్వాత ఇప్పుడు ఏదో ప్రమాదం జరుగుతోందని అనిపించింది. ఎందుకంటే ఐశ్వర్యం